ఖిలా వరంగల్ హనుమాన్ విగ్రహం వద్ద కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పదో జయంతి మేరుగు అశోక్, చెన్నూరి దేవేందర్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం మేరుగు అశోక్ అధ్యక్షతన జరగగా ఆయన మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న నాయకుడు, తెలంగాణ సాధనకు కృషి చేసిన తెలంగాణ జాతి పీత బాపూజీ విగ్రహంను ఖిలా వరంగల్ మండల కేంద్రంలో ఏర్పాటు చేయడానికి జిల్లా పద్మశాలి నాయకులు, ప్రజాప్రతినిధులు సహకారం చెయ్యాలని కోరారు. పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షులు ఆడెపు రవీందర్, గౌరవాధ్యక్షులు కుసుమ సతీష్, గుండేటి నరేందర్, జిల్లా కోఆర్డినేటర్ వాడ్నాల నరేందర్ బాపూజీ చిత్రపటానికి పూలమాల వేశారు. ఈ సందర్భంగా వారి త్యాగాలను కొనియాడారు. విగ్రహ ప్రతిష్టకు సహాయం చేస్తామని తెలియచేశారు. ఈ సందర్భంగా అరటిపండ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శులు గోరంటల రాజు, బైరి శ్యామ్, యువజన అధ్యక్షులు బేతి అశోక్, ఈసీ మెంబర్స్ తాళ్లసమ్మన్న, రాజగోవిందు, ఆడెపు వెంకటేష్, డివిజన్ అధ్యక్షులు కార్యదర్శులు గడ్డం రవి, కోడం ప్రతాప్, వెంగళదాస్ రాజేంద్ర ప్రసాద్, సామల నిరంజన్, పిట్ట రాజేంద్ర ప్రసాద్, శివకుమార్, కూడికల సుధాకర్, మాచర్ల కిషన్, మాచర్ల దినదాయల్, మాచర్ల రవీందర్, ఆడెపు భిక్షపతి, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
వారికి ధన్యవాదాలు. అదేవిధంగా గేట్ అవతల ప్రాంతాన ఖచ్చితంగా ఒక విగ్రహాన్ని పెట్టాలని చెప్పేసుకొని వారు కోరుతా ఉన్నారు. మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా గతంలో కూడా వారి దృష్టికి తీసుకొచ్చాం. తీర్మానం చేసి తప్పనిసరిగా పెద్ద ఎత్తున గోపాలస్వామి గుడి కాడ పెట్టినట్టుగానే ఈసారి పెట్టే కౌన్సిల్లో ఆ విగ్రహాన్ని పెట్టడానికి తప్పనిసరిగా ఏర్పాటు చేసి తీర్మానం చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తామని చెప్పేసి సవినయంగా మనం చేస్తా ఉన్నాం. అదేవిధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ అనే వ్యక్తి ఏదైతే ఉన్నదో నిజంగా చాలా ధైర్యవంతుడు. ఆ ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎట్లయితే దేశంలో ఉన్నారో ఆ విధంగానే కొండా లక్ష్మణ్ బాపూజీ కూడా అంతటి స్థాయి గల, నిఖార్సైన, నిజాయితీ గల, ధైర్యశక్తి గల, ఒక వాస్తవాన్ని వాస్తవంగా చెప్పగలిగిన ఒక శక్తివంతమైన వారు నేత అని చెప్పక తప్పదు. అటువంటి వారు మా కులంలో పద్మశాలి కులంలో జన్మించడం మాకు ఎంతో గర్వకారణంగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి వారిని ముఖ్యంగా పద్మశాలీలు, వారితో పాటు బడుగు బలహీన వర్గాల వారు కూడా వారి యొక్క కార్యక్రమాలను జయప్రదం చేయాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా వారిని కూడా గుర్తించి వారి పేరిట కొన్ని సంస్థలను కూడా స్థాపించడం జరుగుతూ ఉన్నది. ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఘనమైన, నిజమైన, నిఖార్సైన నివాళులు ఏవైతున్నాయో వారికి అర్పిస్తా
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి నూట పదవ జయంతి వేడుకలు ఈరోజు ఖిలా వరంగల్ మండల కేంద్రంలో జరిగింది.
దీనికి ప్రధానమైన ఉద్దేశం ఈ రోజు ఏదైతే ఆయన పద్మశాలి బిడ్డగా ఉండి స్వతంత్ర సమర యోధ యోధుడుగా ఉంటూ తెలంగాణ సాధించిన స్ఫూర్తిని, పోరాట యోధుని స్ఫూర్తిని ఈ రోజు ఖిలావరంగల్ మండల కేంద్రంలో తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేసినాం. దీనికి మరొక ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కోసం కూడా ముందుకు వెళ్తున్నాం. ఆ క్రమంలో పద్మశాలి జిల్లా సంఘాన్ని సహకారం కోరాము. వారు సహకరిస్తూ ఈ రోజు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు, కార్పొరేటర్లు పెద్ద ఎత్తున ఇక్కడికి కదిలి వచ్చారు. వారికి మా సంపూర్ణమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఖిలావరంగల్ మండల ప్రజల విజ్ఞప్తి, ఇక్కడ ఏదైతే మనం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నామో దానికి పెద్ద ఎత్తున మానసిక ఆర్థిక సహకారాలు అందించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నరేంద్ర గారిని మాట్లాడుతున్నాం.
సాధనలో బీసీ బడుగు బలహీన వర్గాలందరూ కూడా, తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ముందుకు రావడానికి కోసం అవకాశం కల్పించే విధంగా ప్రభుత్వ యంత్రాంగం కూడా పాఠ్యాంశాలలో చేర్చి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఏవైతే జీవిత చరిత్ర ఉందో వాటన్నిటి కూడా పిల్లలకి అవగాహన కల్పించి బాపూజీ అనే నామకరణం ఏవైతున్నదో దాన్ని శాశ్వతంగా నిలిచే విధంగా చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఇక్కడ ఈ ఖిలావరంగల్ ప్రాంతంగా, ఖిలావరంగల్ మండలంగా ఏర్పాటు చేయాలని చెప్పి మా కమిటీ వారు నిర్వహించడం శుభసూచకంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా పద్మశాలి ముద్దుబిడ్డ ఈ ప్రాంతానికి చేనేత వృత్తిని అందించాల్సిన ప్రభుత్వాలు నీరు గార్చుతున్న తీరును కూడా ఎండగట్టాల్సిన పరిస్థితి ఉంది. వాటినన్నింటినీ కూడా తన ఆశయ సాధనలో కార్మిక వర్గం అంతా కూడా కులాల ఆధారంగా పనిచేసే వృత్తి రీత్యా అందరినీ కూడా ఎదుగుదల చేసే దానికోసం ప్రభుత్వం ఆలోచన చేసి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయం, ఏకైక అంతిమ ఆశయం ఏదైతున్నదో తన తన సౌదాను, తన ఇంటిని కూడా పార్టీకి అంకితం చేసి బీసీ బడుగు బలహీన వర్గాల నాయకత్వాన్ని పెంపొందించాల్సిన ఆవశ్యకతను ఒకసారి ప్రజలందరికీ కూడా తెలియజేసి వారి ఆశయ సాధనలో అందరం కూడా రాజకీయ అంశాలలో ముందుకు తీసుకుపోతేనే ఇవన్నీ కూడా సాధ్యపడతాయనే అంశాన్ని ప్రజలందరికీ కూడా, బీసీ బడుగు వర్గాల అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ తన ఆశయ సాధనలో, తన మాటలు ఆశయ సాధనలో అనే పిలుపు సార్థకం చేసే విధంగా ప్రజలందరూ కూడా అకుంఠిత దీక్షతో ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.